Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే ఇప్పుడు స్టూడియో నుంచి అయితే నేను మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చిన. రాంగ్ అయితే ఈ పేలాలది ప్యాక్, ఇది ఏంటి పేలాలది అయితే ఒకటి తీసుకొచ్చుకున్నా. రాత్రి అదేంటిది పదిన్నర పదకొండింటికి బాగా ఆకలి అవుతుంది అయితే అందుకని చెప్పి తినడానికి ఏముంటలేవు అందుకని చెప్పి తీసుకొచ్చిన. ఇప్పుడైతే వీటిని అయితే ఎండ పోస్తా. ఎండ పోసిన తర్వాత ఇవాళ నా స్టూడియో వేసినాక నైట్ అన్నా పోపేస్తా, లేకపోతే రేపు మార్నింగ్ అన్నా పోపేస్తా. ఇక ఇవాళ అయితే ఇవి కంప్లీట్ చేసుకోవాలి. మరి ఏమవుతుందో ఏమో. ఇంకా బోళ్ళు బాగున్నాయి, అప్పుడు రాత్రి వచ్చిన తర్వాత తోముకున్నాయి. వీటిని అయితే ఫస్ట్ ఒక బేషన్ తీసుకుంటా. ఆ బేషన్లో తీసి ఎండకు పెడతా ఇప్పుడు. ఎందుకంటే ఎండ వచ్చింది మూడున్నర మూడు అవుతుంది ఇప్పుడు. లంచ్కి వచ్చిన నేను తినకముందు ఇవి ఒక పది నిమిషాలు అటు బయటకు వేసింది అనుకో కరకరవాని అంటే మళ్ళీ సాయంత్రం మనం వచ్చిన తర్వాత ఈ మామూలు ఆయిల్లో పోపేసుకుంటే కంప్లీట్ ఆయిల్. మిర్చి బజ్జీలు చేసినాం. ఈ బోళ్ళు అన్నీ కడగాలి. ఇగో ఇదేమో బెండకాయ రోస్టు, ఇగో ఇదేమో మిర్చి. ఇగో ఈ పేలాలు అయితే ఇప్పుడు దీన్ని కంప్లీట్ చేయాలి, ఎండ పోయాలి, బేషన్ ఒక్కటి తీయాలి. పెద్ద బేషన్ గీడ ఒకటి ఉన్నది. ఈ బేషన్ తీసినాక ఓకే, ఇక బేషన్ అయితే కంప్లీట్. ఇలా అయితే పోసుకున్నా. ఇవి మంచి లైట్ ఫుడ్ తినడానికి మంచిగా ఉంటుంది అని చెప్పి ఈ చేసిన అన్నట్టు.
పెట్టచ్చు.
మరి ఇవి కొన్ని ఉంచుతావు మరి స్మైలీ దానికి.
లేదా ఉంచాను అని చెప్తా.
ఇవి కొద్దిసేపు ఎండని, ఇవన్నీ ఎండినాయి అనుకో అప్పటికి రాత్రి అన్నా రేపు పొద్దుగాలన్నా వేసుకోవచ్చు.
ఎండుకు మంచిగా ఉంటాయి.
కొన్ని ఉండని మరి ఎక్కువ అవుతుంది. ఇవైతే ఎండని తీసుకున్నా కొన్ని నేను చెప్తా పో, ఏం కాదు.
కొన్ని
తర్వాత బోర్లు గీళ్ళు అన్నీ కడగాలి. కానీ ఒకరు ఒక్కరితో అంటే కాదు, ఒకరు ఉంటే ఒకరు కడుగుడు అవుతుంది. మా మేడం కడిగినా తుడిచినా నేనైనా మా బిడ్డను ఎత్తుకోవాలి, లేకపోతే మా బిడ్డని మా మేడం ఎత్తుకున్నా మేమైనా పని చేసుకోవాలి. అందుకని చెప్పి ఇదైతే ఉందని ఒక అర్ధ గంట సేపు లేచింది నిర్ధాల నుంచి వెళ్ళి. ఇవి వాడతాను. మంచిగా అడుగు చేయితోనా స్మైలీ, ఆ గంట పక్క పెట్టవు సరిపోయింది అయ్యా చాలా. స్మైలీ నీ బాగాలేదు. ఇగో ఇంతకుముందు ఇక ఇంటికి చుట్టాలు వచ్చారు, మా వాళ్ళు వచ్చారు అయితే ఇక బాళ్ళు తీసుకొచ్చిండు. ఇక స్మైలీ నీ బాల్ ఇస్తావా? నో నో చెప్పవు, ఇస్తావా అయ్యావా? ఇక నేనైతే ఇప్పుడు స్టూడియో పోతా. సాయంత్రం వచ్చిన తర్వాత ఆ మురుకులు అయిపోయి మురుకులు అయితే వేసుకోవాలి. పేలాలు ఎందుకు ఆగండి ఒక్క నిమిషం ఆగు. ఇక మా బిడ్డ మా బిడ్డ ఏంటంటే వీడియోలో నేను కనబడతా, నువ్వు నన్ను ఎత్తుకొని మాట్లాడు అని చెప్పి మా బిడ్డ ఫీలింగ్ అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు ఈ పాప కూడా కనబడాలి. ఆగో చూడు, హాయ్ చెప్పు అందరికి. స్టూడియో నుంచి వెళ్ళి పోయి ఇప్పుడు వచ్చిన టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. ఇవాళ కొంచెం లేట్ అయింది స్టూడియోలో వర్క్ ఉండే. అప్పుడు మధ్యాహ్నం చుట్టాలు వచ్చిన అన్నాం కదా, ఈ బోళ్ళు అన్నీ కడగాలి. అవి ఏంటిది పోయేటప్పుడు వర్షం గిట్లా కొడుతుంది కావచ్చు అని చెప్పి పేలాలు అయితే ఇంట్లో పెట్టేసిన. ఇక మా మేడం అయితే చిన్నది అది ఏంటిది మా బిడ్డ కాయ అయితే కోసిస్తుంది. ఇక వీటిని అయితే ఏంచుదాం.
అప్పుడు మబ్బుండే కాబట్టి ఇంట్లో పెట్టినాం.
అప్పుడు కొంచెం మబ్బున్నది, కరెక్ట్ మబ్బున్నది అని చెప్పి అవన్నీ ఏంటి అవన్నీ లో అది మన్మరాలు అంటారు అన్న, దాన్ని ఏమంటారు?
మరి ఇట్లా మరమరాలే.
ఆ మొత్తానికైతే పేలాలు ఇవ్వమని నాకు అనసలేదు, అందుకని చెప్పి పేలాలు అయితే అట్లా వేసినాం. ఇప్పుడు అవన్నిటికి కావడానికి పోపేసుకోవాలి, పోపేసుకుంటే మంచిగా ఉంటుంది. అందుకని చెప్పి ఇక మా బిడ్డ అయితే అది చిన్న కాయ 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 అంటుంది.
పుల్లలు పుల్లలు
ఇక సింకు నిండా బోళ్ళు ఉన్నాయి. ఇప్పుడు
అవి వేసిన తర్వాత దోమాలి, ఎంత టైం పడుతుంది అట్టిగా.
అది వేసిన తర్వాత దోమాలి, అది నా మీద పడుతుందా మా మేడం మీద పడుతుందా అన్నది మా బిడ్డ మీద ఆధారపడి ఉన్నది.
నేనే దోమితే ఏం చేయాలి మెల్లగా.
ఎందుకనంటే పంటనేమో మా మేడం, పండకపోతేనేమో ఇక కథ మనకే పని డ్యూటీ పడుతుంది.
ఇది మాత్రం నిజమే.
ఎందుకంటే ఆగుతలేదు నాకు మా బిడ్డ ఆపితే.
అది చూడు అక్కడ కాయ చూడు ఎట్లా తింటాను చూడు, పుల్లగా ఉన్నదన్నా ఇంటలేదు,
ఏది కాయ తింటానా? అవ చూడు తింటాను. సరే ఓకేనా. ఇప్పుడైతే అవన్నీ ఇవైతే ఇంట్లో పెట్టేసిన. రాత్రి ఏం తినదందుకు లేకపోతే ఆకలి అయితే అని తెలుసా పదకొండింటికి అన్నం ఏమో తిన.
అన్నమేమో తినబుద్ధి అవుతలేదు.
ఇప్పుడు ఎందుకు పెడతాను ఆగు, దానికి కావాల్సిన పల్లీలు అవన్నీ తీసి పక్క పెట్టుకున్నా, లేకపోతే తీరా టైంకి కావాలంటే అవన్నీ గుర్తుకు రావు మళ్ళా.
అన్ని తీస్తా టైం దొరుకు అన్ని ఒక్క దాంట్లో పోసి పెట్టుకున్నాం అనుకో.
పల్లీలును అవి కళ్యామాకు ఇప్పుడే ఇగో వచ్చింది మేడం. మేడం కొంచెం అవి అయ్యవే సపరేకి ఇచ్చేపో అవైతే తిని.
అయ్యో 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 అక్కడ మామిడికాయ కోసిచ్చిన కోసిన పక్క అన్నే వారేసింది. ఇక
ఇయో మా బిడ్డ అయితే కదులుతలేదు. ఇక పోపేసుడు మన బాధ్యతే. మా మేడం ఆల్రెడీ కొన్ని కొన్ని అడ్రస్లు చెప్పింది. అడ్రస్ అంటే కొన్ని కొన్ని క్లూ ఇచ్చింది. బేషన్ అయితే పెట్టుకున్న పెద్ద బేషను, పెద్ద బేషన్ పెట్టుకున్న తర్వాత నూనె పోసిన తర్వాత పల్లీలు అయితే వేసుకున్నాం. ఇక కళ్యామాయికి అయితే బాగా వేసుకున్నా, ఎందుకనంటే ఇప్పుడు ఈ కళ్యామాకుతోనే టేస్ట్ వస్తుంది అని చెప్పి మా మేడం మా మా అమ్మకి చెప్పింది అన్నట్టు. మొన్న నిన్న పొద్దుగాల చెప్తే ఇట్లా మురుకులు చేస్తాం అత్తమ్మ అంటే పేలాలతో ఇట్లా ఏంపి పసుపు ఇవన్నీ చేస్తా అంటే కళ్యామాకు మాకు మా పిన్నోళ్ళు ఇంటికాడ కళ్యామాకు ఉంటుంది, మంచిగా తీసుకొచ్చింది. పెద్ద పెద్ద కళ్యామాకు చెట్టు, కళ్యామాకు చెట్టు ఉన్నది, కళ్యామాకు బాగానే తీసుకొచ్చింది. ఇక ఈ మురుకులే ఈ ఇవైతే వేయించి పెట్టేసుకుంటా. ఇప్పుడు మనదే సంఘం రైటింగ్. ఇప్పుడైతే దీన్ని నూనె అయితే పోసుకుంటా. ఇవి నూనె పోసుకొని పల్లీలు అన్ని రోస్ట్ చేసుకొని చూపిస్తా. ఒక్క టూ మినిట్స్ అయితే దీన్ని ఎవరు ఖతం చేసేద్దాం. హీట్ ఎక్కింది, పల్లీలు అయితే పోసుకున్నా మంచిగా, ఎందుకంటే మెయిన్ రీజన్ పల్లీలే. తర్వాత ఇక పోపు వేసుకున్నట్టు అన్నీ పోసేసుకుంటే అయిపోతుంది. పల్లీలు మంచిగానే పోసినావు, పావు కిలో అన్నీ పోసిన పల్లీలు, ఎందుకంటే పల్లీలతోటే టేస్ట్ ఎక్కువ వస్తుంది అన్నది మా మేడం. అందుకని చెప్పి అరకిలో పల్లీలు తీసుకొచ్చిన మొన్న. ఈ అరకిలో పల్లీలు తీసుకొస్తే ఇక దీనికి అయినాయి పావు కిలో. చేసుకున్నాడు బాగా రిస్క్ అవుతుంది కానీ తినుడు అయితే ఏం రిస్క్ అనిపించలేదు. చేసుకునేటప్పుడే కొంచెం కష్టం, ఇవన్నీ చేసుకోవాలి, బోళ్ళు అన్ని తోవాలి, ఇవన్నీ రిస్క్ అని అంటే. తర్వాత ఏం చేస్తాం, తినేటప్పుడు ఏముండదు, ఫ్యాన్ వేసుకొని కూలర్ వేసుకొని టీ పెట్టుకొని నవ్వులుకుంటా తినుడే. అందుకని చెప్పి మనం చేసే చేసే పని మనం ఇష్టంగా చేసుకుంటే ఆటోమేటిక్గా అయిపోతుంది. మాకైతే అన్ని పనులు వచ్చి మేము ఏ మాత్రం దేనికి ఆ సిగ్గు పడము ఏం పడము. ఎందుకంటే మా అమ్మ మాకు అన్ని నేర్పింది చిన్నప్పటి నుంచి వెళ్ళి. బోలు కూడా ఉంటాం మాకు, మా ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా తాత కాకపోయినా, మా ఇంట్లో పెద్ద పెద్ద ఫంక్షన్లు అయినా, గంజులకైనా గింజలకైనా అన్ని మా ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములే మేము, మాకు ఆడపిల్లలు ఎవరు లేరు.
ముగ్గురు అన్నదమ్ములు కాబట్టి మేము దేనికి ఇబ్బంది పడం. మొత్తం అన్ని బోర్లు బొత్తలు కానించాలి ఏ టు జెడ్ మొత్తం మొత్తం మాకు ముగ్గురికి మొత్తం వంటలు వచ్చు, ఏ టు జెడ్ వంటలు వచ్చు. మేము పెద్ద పెద్ద ఫంక్షన్ గొప్ప చూసినా కదా, మా బిడ్డ బర్త్డేలు కానీ మేము సమ్మక్కం చేసుకున్నా కానీ పెద్దవాడిని చేసుకున్నా కానీ అన్నీ మేమే వండుకుంటాం. ఇవైతే వేసేద్దాం, కొంచెం మాడిపోతాను, లేట్ అయిపోయింది. అయితే కంప్లీట్ అయిపోయింది. గ్యాస్ కొంచెం స్లిమ్లో పెట్టుకున్నా, ఎందుకనంటే ఇవన్నీ కొంచెం మగ్గడానికి. పల్లీలు వేసుకున్నా, తర్వాత ఏంటి కళ్యామాకు వేసుకున్న, జీలకర్ర, ఆవాలు, కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకున్నా. ఇవి కొంచెం కొంచెం అంటే పోపు దగ్గరకు అయిపోయిన తర్వాత ఇవన్నీ వేసుకుంటే అయిపోతుంది. ఇక ఈ పేలాలు అయితే ఇందులో వేసుకుంటాను. ఇక వేసేసిన కారం పట్టుకొని చేద్దాం, లేకపోతే అది మొత్తం చిల్లుతుంది ఆటోమేటిక్గా. చేసేటప్పుడు మా చేస్తాం కానీ అదేంటిది సారీ, చేసేటప్పుడే చేస్తా కనిపిస్తుంది, చెమట వస్తుంది మొత్తం. యాక్చువల్ ఏంటంటే బండిని వేసుకొని చేసుకుందాం అనుకున్నా కానీ ఇదైతే కంప్లీట్ అయిపోయింది. వీళ్ళు ఎక్కువ శాతం మహారాష్ట్ర వాళ్ళు ఇవే తింటారు ఎక్కువ. మా మేడం వాళ్ళ మేనత్తలు ఇద్దరు చంద్రపూర్లోనే ఉంటారు. మేము కూడా మొన్నట్లా వినంగా చంద్రపూర్ పోయినప్పుడు అవి కొన్ని లాగ్స్ ఉన్నాయి అవన్నీ మా ఇంకా టెంపుల్కి పోయినప్పుడు ఇలా కలుపుతా అంటే పల్లీలే ఎక్కువ వస్తాయి మొత్తం ఏ టు జెడ్. ఎప్పుడు కలుపుకుంటేనే మంచిది. ఇక మళ్ళీ తర్వాత స్లిమ్లో పెట్టుకొని కలుపుకున్నాక తర్వాత ఒక టూ మినిట్స్ ఫుల్లులో పెట్టినాం అనుకో. చూడండి ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇక చూడు ఎంత రెసిపీ వచ్చిందో, మంచిగా కర్ర కర్వ అని అంటుంది. ఇక పల్లీలు అయితే మొత్తం ఏ టు జెడ్ ఇదైతే ఇట్లా అయిపోయింది ఆ స్టోరీ. ఈ స్టోరీ అయిపోయింది. ఇప్పుడు దీని స్టోరీ చూడవు, ఇదంతా పరిస్థితి చూస్తే భయం అంటావా, గజ్జు గజ్జు అంటుంది. ఇవన్నీ ఈ సింకులో అని అంటే ఏమవుతుందో ఏమో దేవునికి ఎరక. ఇక ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇదైతే పేలాలు అయితే వేయించడం అయిపోయింది. రాత్రి పదకొండున్నర, మా బిడ్డ రెండో దాకా వండుకుంటలేదు. ఇప్పుడు దీన్ని బౌల్లాని కడుక్కుంటాను తొమ్మిదింటికి, కానీ కొంచెం లైట్ ఫుడ్ తిన్నా కానీ మళ్ళీ పదకొండింటికి బాగా ఆకలి అవుతుంది, ఏం తిన్నావు అన్నది అర్థమవుతలేదు. ఇదైతే లైట్ ఫుడ్ రాత్రి పదకొండున్నర పన్నెండున్నరకు తిన్నా కానీ ఏం కాదు, అందుకని చెప్పి అయిపోయింది. ఇగో ఇదైతే చేసినాం, చెమటలు అయితే వచ్చేసినాయి. ఇప్పుడు దీని సంగతి అయిపోయింది కదా. ఇగో దీని పరిస్థితి చూడాలి. దీని పరిస్థితికి ఇక మా మేడాన్ని లెమ్మని చెప్పిన, మా బిడ్డ లేచింది. మా మేడం మా బిడ్డ కూలు ఉంటేనేమో మా మేడం రంగానికి దిగుతుంది. మా బిడ్డ కింది మీద చేసింది అనుకో రంగానికి మనమే మళ్ళీ సిద్ధమవుడు. ఏమైందవ్వా పండు అగో అయ్యో వచ్చింది గోస. మా బిడ్డ వాడుకుంటే ఇప్పుడు నాకే వాడేది తడిగా, అందుకని చెప్పి కూలర్ గాలికి వేసుకుంటే ఇప్పుడు ఈ పరిస్థితి అయితే గంతే. ఇది అయితే అన్ని కడుక్కున్నాక గ్యాస్ అంతా నీట్గా కడిగిన తర్వాత చూపిస్తా. ఇవైతే ఒక డబ్బాలో పోసుకుందామానే, మరి ఒక చల్లగైనాక వద్దాం కానీ ఏ డబ్బాలు అనేది తర్వాత చూద్దాం.
ఆ డబ్బాలో కొంచెం చల్లగానే పోయాలి.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది అయితే స్టోరీ వీడికి అయిపోయింది. భగవంతుని దయ వల్ల ఇవన్నీ కంప్లీట్ అయినాయి. ఇది ఒక్కటి కంప్లీట్ అయితే ఇది ఎంత లేదన్నా ఈ సింకు రెండు ఉన్నాయి, అర్ధ గంట గంట నలభై నిమిషాలు పడుతుంది.
బోర్ల స్టాండ్ సగం ఎక్కువ అవుతాయి, ఎక్కువనే అవుతాయి.
ఆ బోర్ల స్టాండ్కి బోర్ల స్టాండ్కి ఎక్కువనే అవుతుంది. ఇక చూడు చెమట వస్తుంది, ఫ్యాన్లు ఫ్యాన్ అన్లు ఉన్నా కానీ చెమట వస్తుంది. ఇదైతే ఇప్పుడు కంప్లీట్ చేస్తా ఖచ్చితంగా. ఇవన్నీ మా అమ్మలకు పెట్టేస్తా. మా అమ్మలకు పెట్టేసిన తర్వాత కొన్ని ఈ బోర్లు అయితే రంగానికి సిద్ధం. మొత్తం బోర్లు మొత్తం నీట్గా కడిగిన తర్వాత ఎట్లున్నాయి అన్నది చూపిస్తా. చూడండి ఈ శంకులున్న బోళ్ళు అన్నీ ఇయో ఇక్కడ పెట్టేసుకున్నా, గ్యాస్ కింద పెట్టినా. ఎందుకు ఈ బోళ్ళు అన్ని గిన్నె అన్నమైనా అన్న మీకు చెప్తాగండి. చూపించిన కదా ఫ్రెండ్స్ ఎన్ని బోళ్ళు ఉన్నాయన్నది. వాస్తవానికి మీకు నిజాన్ని చెప్తా పట్టు ఏమైంది అన్నది. మా బిడ్డకు జ్వరం వచ్చింది, హాస్పిటల్ పోయినాం. ఇవన్నీ బోర్లు అన్నీ పొద్దున్న నుంచి ఉన్నాయి ఇట్లున్నాయి. మధ్యాహ్నం చుట్టాలని అంటే మా మౌనిక వాళ్ళ అమ్మ అమ్మోళ్ళు వచ్చిర్రు, మా స్మైలీ గానోళ్ళు అంటే మా స్మైలీ పాప అమ్మమ్మను మామయ్యలు వచ్చిర్రు, వాళ్ళు చూసి పోయినరు. ఇవన్నీ బోర్లు ఉండడానికి కారణం అవి. ఈ మేము ఎప్పటి అప్పుడే తోముకుంటాం, పొద్దు పొద్దటి పొద్దటి మధ్యాహ్నం మధ్యాహ్నం రాత్రి రాత్రి. ఇంత ఇప్పుడు గ్యాస్ కింద పెట్టి ఇవన్నీ ఈ నుంచి మొదలు పెడితే ఈడు దాకా ఇవన్నీ బోర్లు కడిగి తోమి కడిగేసరికి గంట పడుతుంది. పాప మా మేడన్నే ఎందుకు తోముడు నేను తోముతా అని చెప్పి తోమి కడుగుతానని చెప్పి చెప్పిన. సరే అని చెప్పి మరి మా బిడ్డకు కొంచెం జ్వరం తగ్గింది, పొద్దుటికంత ఎక్కువ లేదు కానీ కొంచెం తగ్గింది. ఇక ప్రజెంట్ అయితే గది స్టోరీ. ఇక మా మేడం తోమకపోవడానికి కారణం అది, ఇన్ని బోర్లు ఉండడానికి కారణం కూడా అవే. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళు వచ్చినప్పుడు మిర్చీలు చేసినాం, మళ్ళీ ఆలుగా అదేంటి బెండకాయ రోస్ట్ చేసినాం. అవన్నీ వీడియోలు నేను తీయలేదు కానీ ఇక మా బిడ్డ ఈడికి వచ్చి ఆడుతుంది, చెప్తానేమో ఇనది. మా మేడం ఏమో వాళ్ళ అమ్మ ఫోన్ వాళ్ళ అమ్మ మాట్లాడుతుంది అయితే ఫోను సరే అని చెప్పి సైలెన్స్ ఉన్నది. ముట్టకవా ఈ బోర్లు అయితే అన్ని కడిగిన తర్వాత చూపిస్తాను. అక్కడికి వచ్చి ఏం చేస్తాను రా? వాడైతే మురుకులు అయితే పక్కా పెట్టేసిన. Bye bye smiley bye. బోళ్ళు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. కరెక్ట్ పద్దెనిమిది నిమిషాలల్లా కడిగినా తోమినా ఆల్రెడీ ఇచ్చిన. ఇక మా మేడం అక్కడ కూర్చున్నది, మా పాపను ఆడిస్తాంది. అంటే ఆడిస్తాంది అంటే మా పాపకి జ్వరం వచ్చిందని చెప్పి మా మేడం తోమలేదు. ఫస్ట్ ఇంతకుముందే చెప్పిన. ఇక పద్దెనిమిది కరెక్ట్ పద్దెనిమిది అంటే ఇక సెల్లు పట్టినా మళ్ళీ కరెక్ట్ ఇరవై నిమిషాలల్లా ఇవన్నీ బోళ్ళు అన్నీ పది నిమిషాలలో తోమినా పది నిమిషాలలో కడిగేసిన టక టక. ఇక ఇదైతే కథం వీడికి ఇక్కడికి అయిపోయింది. ఇక లాస్ట్ వరకు మన వీడియోని చూసేదంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.